TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఉగాది 2025 సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటటువంటి ద్వాదశ రాశుల వారికి ఈ ఉగాది 2025 సంవత్సరం నుంచి వచ్చే ఉగాది 2026 సంవత్సరం వరకు ఎలా ఉంటుందో మనం రాశుల వారీగా ఒక్కొక్క రాశి నుంచి తెలుసుకుందాం. Makara Rashi. ఈ Makara Rashi వారికి విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఆదాయము 8, వ్యయం 14గా ఉంది. ఆ తర్వాత ఈ రాజ్యపూజ్యము 4, అవమానం 5గా ఉందండి. కాబట్టి Makara Rashi వారి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడిపోబోతున్నారు. మార్చి 29, 2024 25 సంవత్సరం అంటే ఒక్కరోజు ముందే మనకు ఉగాదికి ముందు రోజు శనీశ్వరుడు మిమ్మల్ని వదిలేశాడు. చూసారా ఎంత అదృష్టవంతులో మీరు. కాబట్టి Makara Rashi వారు అంతా కూడా ఆనందంగా ఇక ఉంటుంది. గత సంవత్సరంలో అంతా కూడా ఎన్ని డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఏదో నిర్వీర్యత, ఏదో నిర్వీర్యంగా ఉండడం, నిరాశగా ఉండడం అనేది జరుగుద్ది. ఇప్పుడు అంతా కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది. ఇకపోతే గురుడు మనకి పంచమలో ఉన్నటువంటి గురుడు మనకి షష్ఠ స్థితిగతుడు అవుతున్నాడు. కాబట్టి శత్రువులపై మీరు ఆధిపత్యం అనేటటువంటిది మీరు సాధించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కేతు ఒక్కటేనండి, కేతు బాగుండలేదండి మీకు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడు ఒంటరిగా ఉండకండి, జనం మధ్యలో ఉండండి. అలాగే ఈ Makara Rashi వారికి ధనస్థానంలోకి మీకు రాహు వచ్చేస్తున్నాడు. నోటి సంబంధమైనటువంటి దుర్వ్యసనాలు ఎక్కువ వచ్చేస్తాయి. కాబట్టి చాలామంది తాగుడు అలవాట్లు, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు అలవాటు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళతో కనుక మీరు దూరంగా ఉండకపోతే పచ్చి తాగుబోతులు అయిపోవడం మాత్రం మీరు ఖాయం. అలాగే మూడో ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క శని మనకి మార్చి 29, 2025 సంవత్సరం నుంచి మీకు మీ సోదరుల డెవలప్మెంట్ అనేటటువంటిది బాగా చేస్తారు. ఇంతవరకు బద్ధకంగా ఎక్కువసేపు పడుకుని ఉన్నటువంటి వాళ్ళు మీరంతా కూడా యాక్టివ్ అయిపోతారు. కాబట్టి పనులన్నీ కూడా చక చక కదులుతాయి. అండ్ ఈ బిల్స్ మాకు రావట్లేదండి అని కాంట్రాక్టర్లు చాలామంది ఉంటారు. ఆర్ఎండ్బిలో, మున్సిపాలిటీలో, రైల్వేలో వాళ్ళందరికీ బిల్స్ వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్తో పాటు ఆమ్యామ్యాలు కూడా బాగా రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా లాస్ట్ ఇయర్ బ్రహ్మాండంగా వివాహాలు జరిగినాయి. దాంతో పోలిస్తే కొంచెం తగ్గుతాయి తప్ప వివాహాలు జరుగుతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకందరికీ కూడా సంతానం కలగడానికి కూడా మంచి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఇక ఈ Makara Rashi వాళ్ళకి కొత్తగా ఏమిటండి అంటే శత్రు బాధ అనేటటువంటిది లేదు కాబట్టి రోగ బాధ అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి Makara Rashi వాళ్ళకి మనం ఏం చేసుకోవాలండి పరిహారాలంటే రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు మీరు బకెట్ నీళ్లు పోసి చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా మీకు ఈ యొక్క నెలంతా కూడా, ఈ సంవత్సరం అంతా కూడా విశ్వావసునామ సంవత్సరం ఉంటుంది. శుభమస్తు.